హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటా. ఇంకపోతే ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా జరుగుతుందన్న. ఇప్పుడు టైం మనకి తొమ్మిదిన్నర పది కావస్తుంది. ఈ వారం మనకి మార్కెట్లో గొర్రెల రేట్లు ఎలా చెప్తున్నారు, అమ్మకం ఎలా జరిగింది లోపలికి వెళ్ళి వీడియో చూద్దాం కదా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. బ్యాచ్ ఉన్నాయన్న. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎవరైనా మనయన గొర్రెలు పెద్ద ఆయనయా? ఎలా వచ్చినట్టున్నాయి గొర్రెలు ఈ వారం. బాబాయ్ మనయేనా గొర్రెలు?
ఈ ముప్పై రెండు అయినా పద్దెనిమిది పిల్లలు.
ముప్పై రెండు గొర్రెలా? పద్దెనిమిది పిల్లలా? ఏం చెప్తున్నావు బాబాయ్ కట్ట మీద?
కట్ట మీద అయితే ఇరవై నాలుగు వేలు చెప్పా.
ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు. ఈ పెద్ద పిల్లలే కదా కాళ్ళ కింద?
ఇయ్యనయ్యా ఈ పద్దెనిమిది పిల్లలు అన్నీ అదే పిల్లలు.
అదేలే పెద్ద పిల్లలు వస్తాయిలే.
అయ్యో అవన్నీ
అదేలే అదేలే. నాది అన్న నాది యూట్యూబ్ ఛానల్ బాబాయ్. రేట్లు ఎలా చెప్తున్నారు ఏందనేది
పెట్టుకోబో అడుగుతున్నారు.
అడగతా ఉన్నారు, రేటు కుదరలా.
మొత్తం అయితే రేటు కూర్చొస్తాయి పది అటో ఇటో.
అవునవునులే.
వాటిల్లో ఇరవై గోర్లు అడుగుతున్నారు, ఇరవై రెండున్నర వెయ్యికి పిల్లలు మళ్ళీ దింపుకొని పోయి జతగా పిల్లలు దించుకొస్తే అటు వస్తే వచ్చేస్తున్నారు పిల్లలు మోత.
జ జతకు ఒక పిల్ల వస్తుందా? ముప్పై ఆరు గొర్రెలు కదా?
ముప్పై రెండు
ముప్పై రెండు గొర్రెలు పద్దెనిమిది పిల్లలా? అటైతే రెండు పిల్లలు ఎక్స్ట్రా వస్తుందా?
ఈ ఇటైతే కదా కట్ట అయితే కదా వాళ్ళు కట్ట మీద కొంటుండేది కదా.
అదే అదేలే. అట్టగాలే వాళ్ళు పట్టుకున్నాటి. ఇది మొత్తం వచ్చేసి ముప్పై.
అది కూడా పిల్లల గొర్రెలు కాదు, ఖాళీ గొర్రెలు కూడా నచ్చినట్టు పట్టు.
వాళ్ళు నచ్చినాటిలే. అదేలే పట్టుల లెక్కన
పట్టులు అటు పట్టులు పిల్లలు అయితే బండిలో జరుగుతారు పద్దెనిమిది.
అడ్డ.
మళ్ళా పుండుకుని గొర్రె పిల్లని తీరు ఆ లైన్ అది పో
అవునవునులే,
ముంచుతున్నారు గొర్రెలు మేపే వాళ్ళు నమ్మ వ్యాపారస్తులు.
వ్యాపారస్తులే అంతే కదా.
అంతే కదా.
మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై రెండు పిల్లలు, ముప్పై రెండు గొర్రెలు పద్దెనిమిది పిల్లలు అన్న. జత ప్రైజ్ ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఈ సైజు పిల్లలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మన పెద్ద పిల్లలు. సరే వేరే బ్యాచ్ చూద్దాం బ్రదర్. ఎన్ని గొర్రెలా?
పద్దెనిమిది కుదరలే ఇంకా.
రేటు కుదిరిందా? ఏం చెప్తుండో ఆయన, ఏం చెప్తుండో వీళ్ళు అడగదా?
ఇరవై మూడు చెప్పిన వాళ్ళు ఏమో ఇంకా అడగల.
ఇరవై మూడు వేలు చెప్పా, వాళ్ళు అడగలా? ఎన్ని గొర్రెలా?
పద్దెనిమిది గొర్రెలు.
పద్దెనిమిది గొర్రెలా? మొత్తం వచ్చేసి పద్దెనిమిది గొర్రెలు అన్న. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఈ జత ప్రైజ్ వచ్చి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్న ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. కానీ వాళ్ళు వచ్చి ఇంకా ఏం బేరం అడగల. ఏమన్నాయా? ఏమో
కొమ్మల కూర ఉంటుంది అది అదా కడదాన్ని నానే
ఆహా, లేకపోతే గొద్దుగానే ఈ గుద్దా
పొట్టేళ్ళు వేసినావు ఈరోజు అమ్మినవా?
ఉన్నాయి ఉన్నాయి ఒక పది బిల్లు ఉన్నాయి.
గొర్రె పిల్ల కావాలంట అద్దరా పట్టుకోదాన్ని పట్టుకో పిల్లని.
నేను కొమ్మలు దాన్నేనా?
ఒక్క గొర్రె పిల్ల.
ఇక్కడ ఒక కట్ట ఉన్నాయన్న. ఈ కట్ట వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్న అడిగి చూపిస్తాను. ఏమన్నా అమ్మేశారా?
లే ఉన్నాయి.
మనకి సై ఈ పెద్ద సైజు పిల్లలు కాళ్ళ కింద వస్తాయి కనిపిస్తున్నాయి కదా. ఈ పెద్ద సైజు పిల్లలు వచ్చేసి మనకి కాళ్ళ కింద వస్తాయి. గొర్రెలు కూడా పెద్ద సైజులో గొర్రెలు బాగున్నాయి. ఇవి కట్ట అయితే ఎంత చెప్తున్నారు అనేది బ్రదర్తో మాట్లాడిస్తాను. మొత్తం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను బ్రదర్. మన ఈ గొర్రెలు ఎన్ని?
ఏ ఇరవై ఎనిమిది గొర్రెలు,
ఇరవై ఎనిమిది గొర్రెలు. పిల్లల
పిల్లలు వచ్చి ఇరవై ఐదు పిల్లలు, ఇరవై ఆరు వేలు చెప్తుండా.
రేట్ ఏం చెప్తున్నాను? ఇరవై ఆరు వేలు. ఆ పెద్ద పిల్లలే కదా కాళ్ళ కింద.
పెద్ద పిల్లలు
ఇరవై ఎనిమిది గొర్రెలు
ఇరవై ఎనిమిది గొర్రెలు, ఇరవై ఐదు పిల్లలు, ఒక్క పిల్ల తక్కువ.
ఇరవై ఐదు, ఒక్క పిల్ల తక్కువ, గొర్రెకు ఒక పిల్ల.
గొర్రె పిల్ల గొర్రె గొర్రె
అదే అదేలే. రే రేట్ ఎంతన్నా?
ఇరవై ఆరు వేలు చెప్తాను, ఇరవై ఐదు కడతా.
ఇరవై ఆరు. ఆహా. ఈ కట్ట వచ్చేసి మనకి పెద్ద సైజు పిల్లలు కనిపిస్తున్నాయి కదా. ఈ మొత్తం వచ్చేసి ఏమన్నా తెలీదా? ఇరవై ఆరు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలన్న. జత ప్రైజ్ వచ్చి ఇరవై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. పిల్లలు కూడా మీకు కనిపిస్తున్నాయి కదా ఈ పెద్ద సైజు పిల్లలు. ఈ జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. గొర్రెకు ఒక పిల్ల అంటే ఇరవై ఆరు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు అన్న. అన్న ఈ సంతలో ఈ వారం నాకు తెలిసి సంతలేకి అన్ని కట్టలేకంటే ఈ కట్ట కొంచెం పెద్ద కట్ట, ప్లస్ వచ్చి గొర్రెలు కూడా సైజు గొర్రెలు అన్న, పెద్ద సైజు గొర్రెలు, పిల్లలు కూడా పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఏందో చూపిస్తాను. గొర్రెలు కూడా పెద్ద సైజులు అన్న, పిల్లలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎంత రేట్ చెప్తున్నారు. ఈ మొత్తం వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని గొర్రెలు అన్న మొత్తం? యాభై యాభై ఆరు పిల్లలు, పన్నెండు పిల్లలు.
ఆరు పన్నెండు
ఏం చెప్తున్నావు కట్ట మీద?
ఇరవై ఐదు ఐదు.
ఇరవై ఇరవై ఐదు వేలు. మొత్తం యాభై గొర్రెలు పన్నెండు పిల్లలు అన్న. కట్ట మీద అయితే మనకి మొత్తం కట్ట మీద అయితే మనకి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కన్నా. గొర్రెలు అయితే పెద్ద సైజు గొర్రెలు, పిల్లలే తక్కువగా ఉన్నాయి, మిగతా సూటితో ఉన్నాయి. మొత్తం యాభై గొర్రెలు పన్నెండు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయన్న. ఈ కట్ట వచ్చేసి మనకి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి చూపిస్తాను. ఇక్కడ కనిపించే పిల్లలు, ఈ కనిపించే పిల్లలు కాళ్ళ కింద వస్తాయి మనకి. గొర్రెలు అయితే కొంచెం గొర్రె పాటు వస్తుంది, కొన్ని లేత పాటు రెండు ఉన్నాయన్న, రెండు కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మాట్లాడేస్తాను. ఏమన్నా యూట్యూబ్లో అన్నా వారే ఎలా అమ్మబడవాళ్ళు పట్టుకునే వాళ్ళు గొర్రెలు అన్న. ఎన్ని గొర్రెలు అన్నయ్యా? ఎన్ని గొర్రెలు మన?
ఏం చెప్పాడా?
ఏనా ఎన్ని ఎన్ని గొర్రెలా? ఎన్ని గొర్రెలా
ఈ నలభై మూడు గొర్రెలు, ముప్పై మూడు పిల్లలు.
పిల్లలా? ఏం చెప్తున్నావు నువ్వు కట్ట మీద? కట్ట మీద ఏం చెప్తున్నావు?
అయ్యా ముప్పై వేలు చెప్పండా.
ముప్పై వేలు చెప్తున్నా. ఎందుకు అంత రేటు చెప్తున్నావు? వాళ్ళు ఫోన్లో చూసారు అనుకో యూట్యూబ్లో ఇంత రేట్లు అమ్ముతున్నాయి అని అనుకో.
అవన్నీ ఎకరాలకి ఎద్దుల ముప్పై ఏళ్ళ ఇరవై ఏళ్ళు ఇరవై నాలుగు వేలు చెప్పండి అన్న.
ఎందుకు ఆ బేరాలు? ఇన్నే వాళ్ళు ఏమనుకుంటారంటే ఏనా ఇరవై నాలుగు వేలు ఎందుకంటే నువ్వు
ఇరవై నాలుగు వేలు
మీరు యూట్యూబ్లో పెట్టి పాడేది నా వడవ.
ముప్పై వేలు అని అది ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు చెప్పండి అన్న.
ఎన్ని? నలభై మూడు గొర్రెలా పిల్లలన్నా?
నలభై మూడు గుర్లు, ముప్పై చిల్లర పిల్లలు,
ముప్పై చిల్లర పిల్లలు. మిగతా చూడుతూ ఉన్నాయా?
సూడి
చూడు ఇరవై నాలుగు వేలు చెప్తున్నా.
ఇరవై నాలుగు వేలు.
ఏమన్నా అడిగున్నారా?
ఇప్పుడు ఏం అడగలేదన్న, ఇరవై రెండున్నర ఏ దాకా అడిగారు.
ఇరవై రెండున్నర వెయ్యి దాకా అడిగారు. మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై నలభై మూడు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు దాకా ఉన్నాయంట. జత ప్రైజ్ ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకుంటావు.